నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణంలో 2వ వార్డులోని వడ్డెర కాలనీలో గల వడ్డే ఓబన్న విగ్రహం వద్ద 218వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జరిగిన ఇట్టి సమావేశంలో 2వ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఖాందేశ్ సంగీత శ్రీనివాస్ సభాధ్యక్షతన ముఖ్య అతిథి పిసిసి మాజీ కార్యదర్శి Khamdesh Srinivas, Armoor market yard committee chairman Saibaba Goud Vadde Obanna విగ్రహాన్ని పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమానికి సమన్వయకర్తగా జిందం నరహరి వ్యవహరించారు. ఇట్టి కార్యక్రమంలో కౌన్సిలర్ వనం శేఖర్, కాంగ్రెస్ యూత్ పట్టణ అధ్యక్షులు విజయ్ అగర్వాల్, కాంగ్రెస్ నాయకులు ఖాందేశ్ సత్యం, మక్కల సాయినాథ్, సంతోష్, వడ్డెర కుల సంఘాల పెద్ద మనుషులు అల్లెపు రాజు, ఎల్లయ్య, మాయని ఎల్లయ్య, దండగల వెంకటి, బండారి నరేష్, మహిళా సంఘాల సభ్యులు సుగుణ సాయమ్మ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కౌన్సిల్ ప్రజలు పాల్గొన్నారు.
ఇవ్వాల్సిందిగా, సందేశాత్మకంగా ఇవ్వాల్సిందిగా కోరుతూ మరి మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ వడ్డే ఓబన్నకి, వడ్డెర సంఘం ఐక్యత. అందరికీ నమస్కారం. ఈరోజు వడ్డే ఓబన్న గారి 218వ జయంతిని పురస్కరించుకొని ఆర్మూర్ పట్టణంలోని 2వ వార్డులో వడ్డెర కాలనీలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు వార్డు కౌన్సిలర్ సంగీత శ్రీనివాస్ గారు, మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ గారు, యూత్ కాంగ్రెస్ నాయకులు విజయ్ గారు, అలాగే వడ్డేర సంఘం అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మహిళలు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎందరో స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు. అందులో ముందు వరుసలో ఉండి ముఖ్యమైనటువంటి వ్యక్తి మన వడ్డే ఓబన్న గారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మహాత్మా గాంధీని పట్టుకొని సుభాష్ చంద్రబోస్ వరకు అందరినీ మనం ప్రతి సంవత్సరం ఆయన జయంతిని, వర్ధంతులను జరుపుకుంటా ఉన్నాం. కానీ ఈ మధ్య కాలంలో వెలుగులోకి వచ్చిన వ్యక్తి మన వడ్డే ఓబన్న గారు. మన తెలంగాణకు చెందిన వడ్డే ఓబన్న గారి చరిత్రను మన రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర సంఘాలన్నీ ఐకమత్యమై ఆయన జీవిత చరిత్రను మన తెలంగాణ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాని కొరకు మనమందరం రాష్ట్ర వ్యాప్తంగా ఒక దీక్ష తీసుకొని ఈయన చరిత్రను మన పాఠ్యాంశంగా 3, 4, 5వ తరగతుల విద్యార్థులకు ఒక సబ్జెక్టులో ఒక పాఠ్యాంశంగా చేర్చాలని చెప్పేసి మనం ఒక నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయాన్ని మన ప్రజాప్రతినిధి సీఎం వారి దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుతా ఉన్నా. ఎందుకంటే అందరి చరిత్ర పాఠ్యాంశాలలో ఉన్నది, మన వడ్డే ఓబన్న గారు మాత్రం ఎక్కడా ఏ పాఠ్యాంశాలలో లేదు. దీన్ని మీరందరూ ఈ స్ఫూర్తిని కొనసాగిస్తూ ఆర్మూర్ వడ్డెర సంఘం నుంచి ఇది మన రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామము పట్టణం ఉన్న వడ్డెర సంఘాలన్నీ మన వడ్డే ఓబన్న చరిత్రను 5వ తరగతి పాఠ్య పుస్తకంలో చేర్పించాల్సిందిగా నేను మీ అందరికీ మనవి చేస్తూ, అదేవిధంగా ప్రతి గ్రామాన వడ్డే ఓబన్న విగ్రహాలను ప్రతిష్ఠించి, అదేవిధంగా మన హైదరాబాద్ మహానగర పట్టణంలో ట్యాంక్ బండ్ మీద కూడా మన వడ్డే ఓబన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించే విధంగా మీరందరూ కలిసి ఉద్యమించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పుడు మన రాష్ట్రంలో అధికారంలో ఉంది మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలను ఎన్నికలకు ముందు మీ ముందు ఉంచిందో ఆ 6 గ్యారంటీలను మ్యాక్సిమం మనం ఇప్పుడు అమలు చేస్తా ఉన్నాం. అలాగే రాబోయే రోజులలో మీకు ఇందిరమ్మ ఇల్లు కానీ పెన్షన్లు కానీ ఇవన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీ హక్కుల కొరకు మీరు ముందుండి పోరాడండి. మీ వెనుక మీ ముందు మేముంటాం. పార్టీకి సంబంధించిన నాయకులు శ్రీనివాస్ గారు ఉంటారు, మేముంటాం, వినయ్ రెడ్డి గారు ఉంటారు. మేము ముందుండి మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి వార్డు కౌన్సిలర్లకు, సంఘ ప్రతినిధులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సాయిబాబా గౌడ్ గారు మరి మాట్లాడతారు. వారు మాట్లాడబోయే ముందు మరి ఒడ్డెర్లు అంటే చాలా అమాయకులు సార్. వారు ఎట్లా చెప్తారు తినేటోళ్ళు, వాళ్ళు అంతా రాజకీయము, కుట్రలు, కుతంత్రాలు, కక్షలు, పగలు ఏమి తెలియవు సార్ వాళ్ళకు. వాళ్ళను మరి మనం మచ్చిక చేసుకుని రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరిచేటట్లు చేస్తూ తర్వాత ఫ్యూచర్ లో మరి వినయ్ రెడ్డి అన్న ఎమ్మెల్యేగా చూడాలని, ఒక మినిస్టర్ గా చూడాలని మరి మా రెండో వార్డు పక్షాన మరి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా ఖచ్చితంగా బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్నగారు మరి మేమంతా ఎప్పుడు మీకు వెన్నుదన్నుగా ఉంటాము. మరి ఈ రోజు జయంతి వేడుకల పక్షాన మరి ఒడ్డెర్ల యొక్క ఐక్యతని చాటుతూ మరి సాయిబాబా గౌడ్ అన్న ముఖ్య అతిథిగా వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భాన్ని పురస్కరించుకుని వారు.
అది తీసేసి ఒకటి అందరికి.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని వడ్డెర కాలనీలో
కొంచెం దగ్గర.
వడ్డే ఓబన్న స్వాతంత్ర సమర యోధులు, పోరాట యోధులు వడ్డే ఓబన్న గారి 218వ జయంతి సందర్భంగా వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్మూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు విచ్చేశారు. అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ సంగీత గారు మరియు కాంగ్రెస్ నాయకులు, వడ్డెర సంఘం పెద్ద మనుషులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న చేసిన పోరాట పటిమ, పోరాట తీరు చాలా అమోఘమైనది. మరి ఆ రోజు ఆయన చేసినటువంటి పోరాటాన్ని మనం అందరం కూడా స్ఫూర్తి తీసుకొని, ధైర్యాన్ని తెచ్చుకొని, మరి మనం కూడా మన సమాజంలో మన ఎదురవుతున్న సమస్యల గురించి మనం అదే విధంగా పోరాడాల్సిన అవసరం ఉంది. మరి ఆ రోజు స్వాతంత్రం కోసం తెల్ల దొరలతో పోరాటం చేసిన వడ్డే ఓబన్న గారి చరిత్ర చాలా పెద్దది. మరి ఆయన చరిత్రను మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి రాబోయే రోజుల్లో మనమందరం కూడా ఐకమత్యంతోని సంఘ అభివృద్ధికి అందరం కృషి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.